మిత్రులందరికీ నమస్కారం. పులి కన్ను వైడై ఛానల్లోకి మీ అందరికీ పునః స్వాగతం. మా గురువుగారు ఆచార్య cnarayanareddy గారు రాసిన ప్రణయ గీతాల్లో నాకు బాగా నచ్చే పాట ఒకటి ఉంది. ఈ పాట చిట్టి చెల్లెలు అనే సినిమాలో ఒక పాట అనమాట. ఇది ఈ చిట్టి చెల్లెలు సినిమా మనకి ఇది 1969 ఆ ప్రాంతంలో వచ్చింది. ఇది ఈ సినిమాలో ఆయన కృష్ణ అనే ఆయన దీనికి దర్శకత్వం వహించాడు. ఈ సినిమా పాటలకు సినిమాకి అద్భుతమైన సంగీతం కూర్చింది ఎస్. రాజేశ్వరరావు గారు. ఎస్. రాజేశ్వరరావు గారు సినిమా సంగీతాన్ని కూర్చగా బాలసుబ్రహ్మణ్యం గారు అప్పుడప్పుడే కొత్తగా పాడుతూ ఉన్నాడు. ఆయనకి చాలా గొప్పగా వచ్చినటువంటి అవకాశం అని చెప్పి ఆయన చెప్తాడు. అయితే ఈ పాటని ఎన్టీ రామారావు చెల్లెలు ఉన్నటువంటి వాణిశ్రీ, ఎన్టీ రామారావు చెల్లెలుగా వేసింది ఇందులో వాణిశ్రీ, నాయిక కాదు, దేవిక నాయక అనుకుంటాను. ఈ చెల్లెలు హర్నాథ్ తోటి వివాహం జరుగుతుంది. తర్వాత పెద్ద విషాదం అయిపోతుంది, ఆమె చనిపోతుంది. అయితే వీళ్ళిద్దరికీ మధ్యలో ఒక తొలిరేయి పాట, ప్రణయ గీతంలో తొలిరేయి పాటల్లో చాలా అద్భుతమైన పాటగా ఇప్పటికి కూడా నిలబడిపోయింది. ముఖ్యంగా ఈ పాటలో సాహిత్యం కన్నా కూడా సంగీతం చాలా గొప్పగా ఉంటుంది. ఆ ట్యూన్ ఇప్పటిదాకా కూడా ఎవరు మర్చిపోలేకపోతున్నారు. నారాయణ రెడ్డి గారి సాహిత్యం కూడా అంత బాగుంటుంది. అది ఆ పాట ఏంటంటే, ఈ రేయి తీయనిది ఈ చిరుగాలి మనసైనది, ఈ రేయి తీయనిది ఈ చిరుగాలి మనసైనది. ఈ పాటలో పాట ట్యూను చాలా స్లోగా నెమ్మదిగా అలా లోపలకు లోపలకు చొచ్చుకొని పోయేటట్టు చేయాలంటే దీర్ఘాక్షరాలు వాడతారు. పాట వేగంగా గంతులేసేటట్టుగా చేయాలంటే త్రిశ్రగతిలో హ్రస్వాక్షరాలను వాడి కవిత్వం రాస్తారు. ఇది చాలామంది పాటించారు దీన్ని. నారాయణ రెడ్డి గారు పాటించారు, వేటూరి సుందరరామమూర్తి గారు పాటించారు, ఎంత పాటించారు ఇక్కడ. అందుకే ఈ రే ఈ రెండు దీర్ఘాక్షరాలతో పాట మొదలవుతుంది. అది ఇక్కడ స్లోగా రావడానికి కారణం అన్నమాట. ఈ హాయి మాయనది ఇంతకు మించి ఏమున్నది, ఏవేవో కోరికలు ఎదలో ఝుమ్మని అంటున్నవి, ఆ కొంటె మల్లికలు అల్లన దాగి వింటున్నవి. నాలుగు పాదాలు, నాలుగు పాదాలతోటి పల్లవి వచ్చింది. ఈ రేయి తీయనది అనే దాంట్లో చరణం అది కలిపితే ఈ నాలుగు పాదాలు చూడండి, మొదటి రెండు అక్షరాలు కూడా దీర్ఘాక్షరాలు. ఈ రేయి తీయనిది ఈ చిరుగాలి మనసైనది, ఈ హాయి మాయనది ఇంతకు మించి ఏమున్నది, ఏవేవో కోరికలు ఎదలో ఝుమ్మని అంటున్నవి, ఆ కొంటె మల్లికలు అల్లన దాగి వింటున్నారు. అన్నీ కూడా దీర్ఘాక్షరాలతో వచ్చినాయి. తర్వాత చూడండి, ఆ చరణాలు వస్తున్నాయి చూడండి. పన్నీటి తలపులు నిండగా ఇన్నాళ్ల కలలే పండగ, పన్నీటి తలపులు నిండగా ఇన్నాళ్ల కలలే పండగ, చిన్నారి చెలియ అపరంజి కలువ చేరాలి కౌగిట జిలిబిలి నగవుల. మళ్ళీ పల్లవి వస్తుంది, ఈ రేయి తీయనిది ఈ చిరుగాలి మనసైనది అని వస్తుంది. ఏవేవో కోరికలు ఎదలో జుమ్మని అంటున్నవి. తర్వాత పరువాలు పల్లవి పాడగా నయనాలు సయ్యాటలాడగా నిను చేరుకోగా నును మేని తీగ పులకించిపోయను తొలకరి వలపులు. మళ్ళీ ఈ రేయి తీయనిది ఈ చిరుగాలి మనసైనది. తర్వాత మూడో చరణం ఉంది చూడండి. ఎన్నెన్ని జన్మల బంధమో ఏ పూల నోముల పుణ్యమో, ఎన్నెన్ని జన్మల బంధమో ఏ పూల నోముల పుణ్యమో, నిన్ను నన్ను కలిపే నీ నీడ నిలిపే అనురాగ సీమల అంచులు దొరికే, ఈ రేయి తీయనిది ఈ చిరుగాలి మనసైనది. ఇది మళ్ళీ పల్లవి మళ్ళీ వస్తుంది. ఈ ట్యూను వెంటాడే ట్యూన్. ఎస్ రాజేశ్వరరావు గారు ఎంత అద్భుతంగా కూర్చాడు. అప్పుడు లేత గొంతు, ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు లేత గొంతు ఎంత బాగుంటుందంటే సుశీల. ఇక్కడ ఈ ఒకసారి చూడండి, పన్నీటి తలపులు నిండగా, పన్నీటి తలపులు అని ఒక కొత్త మెటఫర్ వేశారు గురువుగారు నారాయణ రెడ్డి గారు. పన్నీటి తలపులు ఏంటి? పన్నీరు చల్లగా ఉంటుంది, సువాసన భరితంగా ఉంటుంది, మన చిలుకుతాయి, మేము ఒంటి మీద చిలుకుతారు. అంటే తలపులు అలా చిలుకుతున్నాయి అన్నమాట. పన్నీటి తలపులు నిండగా, చాలా కొత్త ఎక్స్ప్రెషన్ ఇది, కొత్త అభివ్యక్తీకరణ. పన్నీటి తలపులు నిండగా ఇన్నాళ్ల కలలే పండగ. కలలు పండటం అనేది మామూలే, కానీ పన్నీటి తలపులు అని చెప్పడం చాలా కొత్తగా ఉంటుందన్నమాట. చిన్నారి చెలియ అపరంజి కలువ, కలువ అంటున్నాడు, కానీ ఎలాంటి కలువ? అపరంజి కలువ అట. అపరంజి అంటే బంగారం, బంగారం అని పిలుస్తారు కదా, అట్లా అపరంజి కలువ అన్నాడు. ఇన్నాళ్ల కలలే పండగ, చిన్నారి చెలియ అపరంజి కలువ, చేరాలి కౌగిట జిలిబిలి నగవుల. ఓకే, స్పష్టం. అలాగే ఏవేవో కోరికలు ఎదజో జములని అంటున్నవి. సుశీల గొంతు కూడా అంత అద్భుతంగా అంత మధురంగా ఉంటుంది. తర్వాత చూడండి, పరువాలు పల్లవి పాడగా నయనాలు సయ్యాటలాడగా. నయనాలు సయ్యాటలాడగా అంటే అంత ఆతృతగా అన్ని అంత వివరంగా చూడటం. నయనాలు సయ్యాటలాడగా, ఆనందంతో తొణికిసలాడగా, పరువాలు పల్లవి పాడగా, నిను చేరుకోగా నుని మేని తీగ, నును మేని తీగ, ఈ మేని తీగ నిన్ను చేరుకోగా, పులకించిపోయిన తొలకరి వలపులు, పులకించిపోయిన తొలకరి వలపుల ఈ రేయి తీయనిది మళ్ళీ ఈ చిరుగాలి మనసైనది, ఈ హాయి మానది. తర్వాత చివరిలా ఉంటుంది, ఎన్నెన్ని జన్మల బంధమో అంటే ఏ పూల నోముల పుణ్యమో అని ఆమె ఉంటుంది. ఎన్నెన్ని జన్మల బంధమో ఏ పూల నోముల పుణ్యమో, నిన్ను నన్ను కలిపే, నిన్ను నన్ను కలిపినది మనం చేసుకున్న పుణ్యము, మన జన్మజన్మల బంధం అని చెప్తున్నాడు. ఈసారి ఈ నమ్మకాలు ఈ రోజుల్లో వాళ్ళ పాటలు చెప్పడం లేదు. జన్మజన్మల బంధం, ఈనాటి బంధం ఏనాటితో ఇవన్నీ పాతపడిపోయినాయి. మరి సినిమా ఈ పాట వచ్చి కూడా 40 సంవత్సరాలు దాటింది కదా. ఈ రేయి తీయనిది ఈ చిరుగాలి మనసైనది అట్లా. ఇందులో నాకు బాగా నచ్చేది ఏంటంటే ఈ పాటకున్నటువంటి బాణి సంగీతం. ఈ రేయి తీయనిది ఈ చిరుగాలి మనసైనది, ఈ స్లోగా వెళుతున్నటువంటి ఈ ట్యూన్ ఒకటి నాకు బాగా నచ్చుతుంది. అట్లాగే ఇందులో వాడినటువంటి మెటఫర్లు, పన్నీటి తలుపులు నిండగా, ఇలాంటివి చాలా బాగా నచ్చుతాయి. ఈ పాట ఇప్పటికి కూడా యువకులకు చాలా ఇష్టమైనటువంటి పాటగా వేరువేరు టీవీ కార్యక్రమాల్లో వేరువేరు గాయకులు ఈ పాటను ఇంకా పాడుతూ ఉన్నారు. చాలా ఆనందంగా పడతారు. సినారే గారు రాసినటువంటి చాలా మంచి ప్రణయ గీతాలలో ఈ పాట ఒకటి. చిట్టి చెల్లెలు సినిమా అనగానే ఈ పాట గుర్తుకొస్తుంది. చిట్టి చెల్లెలు సినిమాలో దాశరథి ఇంకా వేరు వేరు కవులు కూడా పాటలు రాశారు. ఇంకా మంచి పాటలు ఉన్నాయి. కానీ ప్రణయానికి సంబంధించి హరనాథ్కి వాణిశ్రీకి మధ్యలో ఉన్నటువంటి ఒక ఉదాత్తమైనటువంటి ప్రణయ గీతాన్ని ఇందులో పలికించారు. చాలా బాగా వచ్చినటువంటి పాట. ఈ పాటని కింద డిస్క్రిప్షన్లో మీకు వీలైతే చూడండి. ఈ పాట చూస్తే మీకు అంత బాగా నచ్చుతుంది. అలాగే తొలిరేయి పాటలు అనేది ఒక జానర్గా ఒక ప్రత్యేకంగా అదొక నిలబడింది. ఇంకా వేరు వేరు సినిమాల్లో కూడా ఇలా తొలిరేయి పాటలు పెట్టారు. ఈ పెట్టిన వాటి పాటల్లో కూడా కృష్ణశాస్త్రి గారి పాటలు ఉన్నాయి. ఇంకా కొన్ని కొన్ని పాటలు అక్కడక్కడ మనకి కనిపిస్తాయి. కానీ వాటన్నిటిలో కూడా ఈ పాట నాకు బాగా నచ్చుతుంది. ఈ పాట మీకు కూడా నచ్చుతుందని చెప్పి నేను భావిస్తాను. మిత్రులారా, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతర మిత్రులకు షేర్ చేయండి. పులి కన్ను సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ బటన్ నొక్కండి. దీనివల్ల ఏమవుతుందంటే ఈ ఛానల్ని ఎంతోమంది ఉచితంగా చూసే అవకాశం ఉంటుంది. నమస్తే.